ప్రకాశం జిల్లా సింగరాయకొండలో ఎస్సీ, బీసీ వసతి గృహాల్లో మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయస్వామి ఈరోజు ఆకస్మిక తనిఖీ చేశారు. విద్యార్థులతో మాట్లాడి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ కూటమి పాలనలో సంక్షేమ వసతి గృహాలు, గురుకులాలకు మహర్దశ వచ్చిందని, చరిత్రలో ఎన్నడూ లేని విధంగా నూట నలభై మూడు కోట్లతో హాస్టళ్లలో మరమ్మతులు చేపట్టినట్లు వివరించారు. హాస్టళ్ల మరమ్మతులకు ప్రతి జిల్లాకు పెద్ద మొత్తంలో నిధులు కేటాయించడం జరిగిందని, రెండు వందల ఆరు కోట్లతో అరవై రెండు నూతన హాస్టళ్లు నిర్మాణం చేపట్టినట్లు వివరించారు. భీం ప్రాజెక్టుతో గురుకులాల్లో విద్యార్థులకు అత్యుత్తమ వైద్యం అందిస్తున్నట్లు మంత్రి తెలిపారు. విద్యార్థుల ఆరోగ్య పర్యవేక్షణకు ప్రతి జిల్లాకు ప్రత్యేకంగా ఒక డాక్టర్ని నియమించామని, గురుకులాల్లో పదిహేను రకాల పరికరాలతో హెల్త్ కిట్లు అందుబాటులోకి తెచ్చినట్లు తెలిపారు. అనారోగ్యానికి గురై ప్రాణాపాయ స్థితిలో ఉన్న పది మందికి పైగా విద్యార్థులకు కార్పొరేట్ వైద్యం అందించి వారి ప్రాణాలు కాపాడినట్లు వివరించారు. విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటున్నట్లు మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి వివరించారు.
పదకొండు మంది ఉన్నారు బాగా సింగరాయకొండలో. వాళ్ళని ఎస్సీ బాయ్స్లో ఇంటిగ్రేట్ చేసే ఫైల్ మూవ్ చేసి కలెక్టర్ పెట్టాను. తర్వాత కాలేజీ గర్ల్స్ హాల్లో చాలా మోడిఫికేషన్ పెట్టాను. అది ఎస్టిమేషన్ చేయండి. పైన ఎవరు కృష్ణమోహన్ చూసేది? ఇది కృష్ణమోహన్ గారు
ఆయన మంచి పిల్లకాయలే సార్, ఆ ఇబ్బంది ఏం లేదు
కాదు, దీనిపైన ఇంకో అప్షేర్ వేస్తే అక్కడ మూలగుంటపాడులో ఖాళీగా రెంట్లో ఉంటారంట పిల్లలు.
సార్. సార్ అవును, రెండు రెండు మిగిలింది సార్, పన్నెండు అరవై.
చేస్తే కమ్మ కామన్ మెస్ పెట్టేసి అంటే కొంచెం ఎక్కువ మంది పిల్లల మీద బాగుంటుంది కదా.
మంచి పిల్లకాయలే సార్. అవును, బ్రహ్మాండం ఉంటుంది సార్. మీరు ఇంటికి రాస్తుంది అదే మళ్ళీ బాగుంటుంది సార్. ఫస్ట్ నుంచి ఇంటిగ్రేట్ బాగుంటుంది అన్న కలిపి చేస్తే బాగుంటుంది. ఇలా గైడెన్స్ కూడా ఇస్తారు చిన్న పిల్లకాయలకి, బాగుంటుంది.
అక్కడ ఎంతమంది పిల్లలు ఉన్నారు?
అవును, చేపిస్తాం.
కాదు, దూరం అవుతుంది.
బట్ అదే స్కూల్ దూరం ఉంది సార్, చిన్న పిల్లకాయలు మూడు దత్తలు కూడా ఉన్నాయి. ఇప్పుడు ఏంటంటే మూడు
ఎంతమంది పిల్లలు సందని రా ముందు కాక
చేస్తాం సార్. మీ సలహా పక్కన కంపల్సరీ అట్లనే చేద్దాం సార్, బాగుంటుంది కూడా చెప్పిన సలహా కూడా.
అదే ఈ మన కాటి కాపల కాలనీ పక్కన ఇస్తే సరిపోయింది బాగు చేసి, అదెంత దూరం అవుతుంది?
అది కూడా ఖాళీగానే ఉంది సార్. ఎస్సీ హాస్పిటల్.